15 రోజుల్లో కోదండరాంను మళ్లీ ఎమ్మెల్సీ చేస్తా, ఎవరు అడ్డొస్తారో చూస్తా అని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టంగా ప్రకటించారు. ఉస్మానియా యూనివర్సిటీలో పర్యటించిన సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో తొలిసారిగా ఆ క్యాంపస్ కి వెళ్లారు. ఈ సందర్భంగా పలు భవనాలను ప్రారంభించి విద్యార్థులతో, అధ్యాపకులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రొఫెసర్ ఎమ్మెల్సీగా ఉంటే తప్పేంటని ప్రశ్నించారు. కోదండరాంపై ఢిల్లీలో కుట్రలు జరిగాయని ఆరోపిస్తూ 15 రోజుల్లో ఆయన మళ్లీ చట్టసభలకు పంపుతారని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. Osmania University Telangana పోరాటం రెండూ విడదీయరాని అవిభక్త కవలలంటూ గుర్తు చేశారు. పివి నరసింహారావు నుంచి శివరాజ్ పాటిల్ వరకు అనేక మంది ప్రముఖులు ఈ యూనివర్సిటీ నుంచి వెలసి దేశ రాజకీయాలకు తీర్చిదిద్దారని అన్నారు. జార్జ్ రెడ్డి, గద్దర్ లాంటి విప్లవ వీరులను అందించిన గడ్డ ఇదేనని గుర్తు చేశారు. అయితే ఉస్మానియాను బలహీనపరిచే కుట్రలు జరిగాయని రేవంత్ తీవ్రంగా విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక వైస్ ఛాన్సలర్ల నియామకాలు జరిపామని తెలిపారు. తెలంగాణ ఉద్యమంలో అమరులైన శ్రీకాంతాచారి, యాదయ్యల కుటుంబాలకు న్యాయం జరగలేదని బాధ వ్యక్తం చేశారు. అదే సమయంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, కేటీఆర్లపై పరోక్ష విమర్శలు చేశారు. కొన్ని రాజకీయ పార్టీలకు అధికారం కోల్పోయిన బాధ ఇంకా ఉంది. తమ కొడుకుల కోసం రాజకీయాలు చేస్తున్న వాళ్ళు తెలంగాణ సమాజాన్ని పట్టించుకోలేదు. నేను మాత్రం తెలంగాణలో చదివాను, పెరిగాను. మా తాతలు, తల్లిదండ్రులు ముఖ్యమంత్రులు కాదు అని రేవంత్ వ్యాఖ్యానించారు. అంతేకాదు, తెలంగాణలో మానవ మృగాలున్నాయి. అవి ఫామ్ హౌస్లలో ఉంటాయి. మళ్లీ వాళ్ళు అధికారంలోకి వస్తే ఉస్మానియా యూనివర్సిటీ లేఅవుట్లుగా చేసి అమ్మేస్తారు. డిసెంబర్ 9న సభ పెడితే నేను వచ్చి యూనివర్సిటీకి కావాల్సిందంతా ఇస్తా అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఘాటుగా హెచ్చరించారు.